Hi friends, welcome back to our channel. ఈరోజు మనము పచ్చి రొయ్యలు బీరకాయ కూర చేయబోతున్నాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఇప్పటి వరకు అయితే నేను బోల్డ్ వీడియోలు పెట్టాను, కానీ నా వాచ్ టైం అయితే పెరగట్లేదండి. వన్ ఇయర్కి ఎక్కువే అయిపోయింది నేను ఛానల్ ఓపెన్ చేసి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నా వీడియోస్ కొంచెం చూడండి, మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కూర ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా నేను హాఫ్ కేజీకి ఎక్కువ, కేజీకి తక్కువ అండి బీరకాయలు తీసుకున్నాను. అన్నీ కూడా బీరకాయలన్నీ పొట్టు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకి కర్రీ అనేది తొందరగా ఉడుకుతుందండి. లేత బీరకాయలు అయితే కూరకి బాగుంటుంది. అలానే పచ్చి రొయ్యలు బీరకాయ కూర నచ్చని వారంటూ ఎవ్వరూ ఉండరు. ఒక్కసారి ఈ రీతిలో ఒకసారి అయితే ట్రై చేయండి, కూర చాలా చాలా బాగుంటుంది. అన్నీ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. బీరకాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో పచ్చి రొయ్యలు తీసుకున్నాను, బాగా క్లీన్ చేసుకున్నానండి. అలానే పచ్చిమిరపకాయలు రెండు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకోవాలి, రెండు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకండి. ఇప్పుడు మనము స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. నీసు కూరలకి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది కదా, ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే నీసు కూరలు అనేవి టేస్ట్ వస్తాయి. ఆయిల్ హీటెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసేసి ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలండి. ఎప్పుడైనా మనము బీరకాయ ఒట్టిదే ఉండేటప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాం కదా, అలానే ఇప్పుడు కూడా కొంచెం ఎక్కువే వేసుకుంటే దీనికి ఉన్న రసమంతా ఆయిల్లో దిగి కూర అయితే మంచి టేస్ట్ వస్తుందండి వెల్లుల్లిపాయల వల్ల. దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలు ఉన్న సారం అంతా ఆయిల్లోకి దిగినంత వరకు. ఆ తర్వాత పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇలా ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసిస్తారండి. ఇలా కనుక చేశారంటే తొందరగా అయిపోతుంది కర్రీ కూడా. ఇలా బాగా ఉల్లిపాయలు వేగిన తర్వాత మనము రొయ్యలు అయితే ఇందులో వేసుకోవాలండి. మనం పక్కన పెట్టుకున్నాం కదా వాష్ చేసి రొయ్యలు. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాతే రొయ్యలు వేసుకోవాలి. కొంచెం రొయ్యలైనా పర్వాలేదండి, బీరకాయలో వేయడం వల్ల బీరకాయ కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఎక్కువ ఉండాలని ఏమీ లేదు.
రొయ్యలు మా మట్టుగా కొంచెం అయితే సరిపోతాయండి. రొయ్యలు బీరకాయలో వేయడం వల్ల బీరకాయకి టేస్ట్ వస్తుంది. అలానే దీనిలో ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలానే చిటికెడు పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు ఇవి బాగా వేగనివ్వాలండి. ఇలా కలుపుకోవాలి ఒకసారి మొత్తం కలిసేటట్టుగా. సాల్ట్ పసుపు వేసుకున్నాం కదా, ఇలా మొత్తం కూడా ఒకేసారి కలుపుకోవాలి. దీనిలో నుంచి మనకి వాటర్ వస్తుంది కదా, బీరకాయలోను కూడా వాటర్ ఉంటుంది, అలానే రొయ్యల్లోను కూడా వాటర్ ఉంటుంది. కాబట్టి మనం వాటర్ అస్సలు వేయనవసరం లేదు. ఇవి ఒక్క నిమిషం పాటు ఇలా మూత పెట్టుకుందామండి. చక్కగా మగ్గుతాయి మొత్తం రొయ్యలన్నీ. చూసారు కదా, చక్కగా మగ్గి వాటర్ అనేది బయటకు ఊరింది. ఇప్పుడు ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి, ఎందుకంటే మనం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కానీ కొంచెం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా ఇలా వేపిన తర్వాత మనము కట్ చేసి పక్కన పెట్టుకున్నాం బీరకాయలు కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ కొంచెం ఇంకిన వరకు కొంచెం ఒకసారి మూత పెట్టుకుందాము. ఇలా వేగిన తర్వాత మనము బీరకాయలు అయితే వేసుకుందామండి. ముక్కలన్నీ బీరకాయల్లో ఎక్కువ వాటర్ ఊరుతుంది కాబట్టి ఒక్క చుక్క కూడా వాటర్ అయితే నేనైతే వేసుకోవడం లేదు. ఈ బీరకాయల్లో వచ్చిన వాటర్ తోటి మనము కూర కనుక చేసామంటే టేస్ట్ ఇంకొంచెం అదిరిపోతుందండి. టేస్ట్ అంత బాగుంటుంది. వాటర్ అయితే అసలు వేయనవసరం లేదు, ఎందుకంటే దీనిలో ఉండే వాటరే సరిపోతుంది కాబట్టి. ఇప్పుడు మనము దీనిలో కొంచెం గరం మసాలా పౌడర్, అలానే మనం తినేదాన్ని బట్టి కారం కూడా ఇప్పుడే వేసుకోవాలండి. నేను ఇక్కడ స్పూన్నర కారం అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనము కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కదా. అలానే కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఇలా ఒకసారి అయితే కలపాలండి. ఇప్పుడు కలుపుకొని ఎనిమిది తొమ్మిది నిమిషాల వరకు మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఈ బీరకాయల్లో నుంచి వాటర్ వచ్చి కూర అనేది కమ్మగా ఉడికిపోతుంది. ఇక్కడ నాకు ఏడు నిమిషాల వరకు పట్టిందండి కూర మొత్తము. ఇలా మగ్గేంత వరకు మనము మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు దీనిలో మీడియం సైజు టమోటాలు ఒక రెండు సన్నగా తరిగి వేసుకోవాలి. టమోటాలు లేకపోతే మనకి కర్రీ ఏ కర్రీ అయినా టేస్ట్ అనిపించదు కదా. కొంచెం గ్రేవీ కూడా కావాలనుకున్నప్పుడు మనము టమోటాలు వేసుకోవడమే మంచిది. ఫస్ట్ మనం కొంచెం వేసాం కదా సాల్టు, ఇప్పుడు ఇంకొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇలా మూత పెట్టుకొని ఇంకా ఒక మూడు నిమిషాల పాటు మగ్గించుకుంటే టమోటా పొల్లన్నీ మెత్తగా మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
బీరకాయ కూర ఎక్కువ టైం ఏమీ పట్టదండి, చాలా తొందరగా అయితే అయిపోతుంది మనకి కర్రీ అనేది. అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి మనము ఇంకో రెండు నిమిషాల పాటు మగ్గించుకుందామండి. కూర రెడీ అయిపోతుంది. ఎందుకంటే టమోటాలు వేసాము కాబట్టి ఇంకో రెండు మూడు నిమిషాలు అయితే సరిపోతుంది. దగ్గరగా అయిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికితే సరిపోతుందండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి తేలి కర్రీ ఎలా రెడీ అయిపోయిందో. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఒక్కసారి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you for watching. Bye bye.